హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అటు సినీ ఇండస్ట్రీలో, ఇటు చిత్ర పరిశ్రమలో కూడా వరుస మరణాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో, అదేవిధంగా బాలీవుడ్, కోలీవుడ్, అదేవిధంగా హాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడే అందిన వార్త, 370 సినిమాలు చేసిన ప్రముఖ తెలుగు నటుడు కన్నుమూత, ఇండస్ట్రీలో విషాదం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని పూర్తి వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ప్రముఖ టాలీవుడ్ సీనియర్ నటుడు రఘునాథ్ రెడ్డి గుండెపోటుతో కన్నుమూశారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఆయన తెలుగులో మాత్రమే కాకుండా హిందీ, తమిళ్, ఇక ఆయన తెలుగులో మాత్రమే కాకుండా హిందీ, తమిళ్, భోజ్పూరి భాషల్లో 370కి పైగా సినిమాలు, సీరియళ్లలో కీలక పాత్రలు పోషించినట్లు చెప్పుకోవచ్చు. ఇక సినిమాల్లోనే కాకుండా సీరియళ్లలో మంచి నటనను పోషించి సినిమా పరిశ్రమలో విశేష గుర్తింపు పొందారని చెప్పుకోవచ్చు. ఇక రఘునాథ్ రెడ్డి మృతిపై టాలీవుడ్ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. అయితే నెల రోజుల క్రితమే ఆయన కొడుకు గుండెపోటుతో మరణించడం వల్ల అదే బెంగతో మరణించారని సినీ వర్గాల సమాచారం. ఇక రఘునాథ్ రెడ్డి స్వస్థలం విజయవాడని చెప్పుకోవచ్చు. ఆయన భార్య అన్నపూర్ణ, వీరికి ముగ్గురు పిల్లలు. ఇక వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. సుధాలక్ష్మి, అరుణ్, సుధాకర్. అయితే ఇక ఒక్కగాని ఒక్క కొడుకు మరణించడంతో అది తట్టుకోలేకపోయిన రఘునాథ్ రెడ్డి మానసికంగా కుంగిపోయారని తెలుస్తున్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ క్రమంలోనే రఘునాథ్ రెడ్డి కూడా గుండెపోటుతో కన్ను మూశారని సమాచారం.
ఇక రఘునాథ్ రెడ్డి సినిమాల విషయానికి వస్తే 1991లో పరుచూరి సోదరులు దర్శకత్వం వహించిన శోభన్ బాబు సినిమా సర్పయాగం సినిమాతో నటుడిగా కెరీర్ ప్రారంభించాడని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఆ తరువాత రఘునాథ్ రెడ్డి సినిమాలతో పాటు సీరియల్స్లోనూ నటించి మెప్పించారు. పెళ్లి పందిరి, ఒరే రిక్షా కలెక్టర్ గారు, ప్రేమించుకుందాం రా, ఆజాద్, చలో అసెంబ్లీ, దేవీపుత్రుడు, సుబ్రహ్మణ్యపురం, శ్రీరామరాజ్యం, వస్తాడు నారాజు, గాయం 2, మిస్టర్ గిరీశం, నేరము శిక్ష, అదేవిధంగా సైనికుడు, సంక్రాంతి వంటి సినిమాలు చేసి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమయ్యారని చెప్పుకోవచ్చు. ఇక ఎన్నో సినిమాలలో నటించి నటుడుగానే కాకుండా గాయకుడిగా సినిమాలలో, సీరియల్స్లలో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా గుర్తింపు పొందారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఆయన మరణం పట్ల సినీ ప్రముఖులు, అభిమానులు సైతం తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇక సినీ ఇండస్ట్రీలో ఆయన మరణం తీరని లోటుగా సినీ ప్రముఖులు, టాప్ డైరెక్టర్లు, హీరోలు సైతం కన్నీరు మున్నీరైనట్లు కూడా తెలుస్తుంది. ఇక రఘునాథ్ రెడ్డి మరణం పట్ల అభిమానులు, టాప్ హీరోలు, డైరెక్టర్లు సైతం సంతాపం తెలియజేశారు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది సినీ ప్రముఖులకందరికీ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా 2,75,90,000 మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.